నమస్కారం, నేను మిస్ ఎస్, మీరు చూస్తున్నారు Antharnetra యూట్యూబ్ ఛానల్. telangana రాష్ట్ర ప్రభుత్వము మహిళా స్వయం సహాయక సంఘాలలోని మహిళలకు ఒక సంతోషకరమైనటువంటి వార్తను అందించింది. ఆ సంతోషకరమైనటువంటి వార్త విషయాలు ఏంటి అన్నది ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఇక్కడ స్వయం సహాయక సంఘాలలోని మహిళలకు బ్యాంక్ లింకేజీ ద్వారా బ్యాంకులు రుణాలను అందించడం అనేది జరుగుతుంది. ఈ రుణాలను అందించే సందర్భంలో రుణాలు తీసుకున్నటువంటి స్వయం సహాయక సంఘాలలోని మహిళలు బ్యాంకు వడ్డీతోటి తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఈ విధంగా బ్యాంకు వడ్డీతోటి తిరిగి సక్రమంగా చెల్లించినటువంటి మహిళా సంఘాలలోని మహిళలకు వారు కట్టినటువంటి వడ్డీని ప్రభుత్వం తిరిగి వారి అకౌంట్లో జమ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా గతంలో ఈ రుణాలను తీసుకుని సక్రమంగా వడ్డీతో సహా చెల్లించినటువంటి మహిళా సంఘాలకు ప్రభుత్వం వడ్డీని వారి అకౌంట్లో జమ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా మనకు కరీంనగర్ జిల్లాలో ముప్పై ఆరు కోట్ల రూపాయలను మహిళా స్వయం సహాయక సంఘాల అకౌంట్లలో జమ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఇతర జిల్లాల్లో కూడా వారు కట్టినటువంటి వడ్డీని వారి అకౌంట్లో జమ చేయడం అనేది జరిగింది. దీనిని గమనించి ఈ మహిళా స్వయం సహాయక సంఘాలు మీ బ్యాంకుకు వెళ్ళి ప్రభుత్వం చెల్లించినటువంటి వడ్డీని వెంటనే మీరు డ్రా చేసుకొని తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. ఈ మహిళా సంఘాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏది ఉన్నా కానీ వెంటనే Antharnetra ఛానల్ మీకు చేరవేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.